హరి ఓం. నమో నారాయణం నమో నారాయణం. గోవిందం మాధవ కేశవ అచ్యుత ఆనంద. సర్వము నీవే, సకలము నీవే. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ, త్వమేవ బంధు సఖినం త్వమేవ, త్వమేవ ద్రవిణం త్వమేవ, త్వమే త్వమేవ సర్వం మమ దేవ దేవ. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల. అవని భారము అధికము కాగా అవతరించితివి ఎన్ని మారులో కృష్ణ, అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపమే మోహన రూప గోపాల, మోహన రూప గోపాల. గోపాల బాలుడు. అందరూ కూడా గురువుగారిని చూసి, గురువుగారు తృణావర్తుడు మరణించాడు. ఆ తర్వాత ఎటువంటి భావోద్లోనైనారు ఈ యొక్క యదుకుల వాసులు మరియు యశోదాదేవి నందులు తల్లిదండ్రులు వాళ్ళు ఎంత భయపడ్డారు, చాలా భయపడినారు కదా. ఆ తర్వాత పరమాత్ముని లీలా వినోదాలు ఇంకేమన్నా ఉన్నాయా అని అడిగారు గ్రామస్తులు. ఆయన జీవిత సారాంశమంతా జ్ఞానామృతమే. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే పరమాత్ముని యొక్క జ్ఞాన సంపద మనకేమి ఇచ్చాడు, ఆయన అవతారం మనకెందుకు, మనం ఏ విధంగా ఆయన అవతారాన్ని తెలుసుకోవాలి, ఆయన జ్ఞానము అనేది ఏమిటి, ఇది అవసరం. కనుక ఆయన ద్వాపరంలో కృష్ణ పరమాత్మగా జన్మి ఎప్పుడైతే తృణావర్తుడు యొక్క భీకరాకారాన్ని భూమి మీద బద్దల బద్దలు చేసి వాడి శరీరాన్ని ముక్కలు ముక్కలు చీల్చి ఎముకలతో కూడా నుజ్జులు చేసి పారేసేశాడు చిన్ని బాలుడు పరమాత్ముడు. లీలామానుష వేషధారి, ఎవరు గుర్తించలేరు. కానీ ఏదో జరిగింది అనుకున్న గోకుల వాసులంతా ఇదేదో కంసుడి పని అయి ఉంటుంది, వాడు దుర్మార్గుడు కనుక కంసుడు ఎప్పుడు దుర్మార్గపు పనులు మానడు అని వసుదేవుడు కూడా చెప్పాడు కనుక మనం మన జాగ్రత్తలో మనం ఉండాలని నందులు యశోద అందరూ ఆ యొక్క గోకుల వాసులందరూ నందుని యొక్క నాయకత్వంలో నంద నంద మహారాజా మీరు మాకు ఏ సలహాలన్నా ఇవ్వండి, మేము ఏమేమి జాగ్రత్తగా ఉండాలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని అష్టదిగ్బంధన చేసినట్లు ఉన్నారు. అన్ని చేసినా కంసుడి మాయ ముందు ఏం చేయలేరు కదా. ఇది తెలుసుకున్నాడు ఒక విప్రో. ఇప్పుడు గోకుల వాసులంతా కూడా చాలా ఆనందంలో ఉన్నారు. అంత లోపల నందుడి ఇంటికి వాళ్ళ పూర్వ వంశానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు చూస్తున్నటువంటి గర్గరుడు గర్గరుడు అనేటువంటి ఒక విప్రోత్తముడు వాళ్ళకి ఏదైనా జ్ఞానం బోధించడానికి వస్తూ ఉంటాడు. అతను ఏతించాడు. అతను ఎప్పుడైతే ఇంట్లోకి అడుగుపెట్టాడో వెంటనే అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందపరవశమైపోయారు. అందుకు అతను మహాజ్ఞాని, మహాపండితుడు, వేద వేదాలు బాగా ఉపాసన పట్టిన వారు. అలాగనే అందరూ అతనికి స్వాగత సత్కారాలు చేశారు. నందుడు వెంట నేరుగా వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించి, గురువుగారు మీరేమిటి ఇలా వచ్చారు, మీరు ఇంత దూరం రావాలన్నా కబురు అమ్మితే నేనే వచ్చేవాడిని కదా, మీరు మా ఇళ్ళకు మా బోటి ఇళ్ళకు రావచ్చునా, ఇలా ఏదైనా చెప్తే మేమే వచ్చి ఉండేవాళ్ళం కదా, మీరు మా ఇంటికి వచ్చారు అంటే నాకేదో ఆనందంగా ఉంది, ఆనందంతో పాటు నాకేదో శుభసూచకం కూడా జరుగుతూ ఉంది, శుభసూచకాలు అనిపిస్తుంది. ఏంటి ఆ శుభసూచకం? మీరు మాకేదో సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారనుకుంటున్నాను నేను. ఏంటా సందేశం అని నందుడు లోపల ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయనతో అంటున్నారు, గురువుగారు మీరు ఇంత దూరం రావడానికి కారణం ధన సంపద వస్తువాహన కనకాలకైతే కాదు, అవి మీకే లోటు లేదు. ఎందుకు? జగమంతా తెలిసిన మీకు ఇవన్నీ దేనికి? జీవిత సత్యాన్ని సారాంశాన్ని మీ లోపల జీర్ణించుకుని ఉన్నారు. ఈ సంపద అంతా మీకు అవసరం లేదు, మీకు జ్ఞాన సంపదే ముఖ్యం. కనుక గురువుగారు మీరు ఎందుకు వచ్చిందో కాస్త వివరంగా నాకు చెప్తే మేము అలాంటి పాటించి మీ యొక్క సూచనలను అనుసరిస్తాము, ఆచరిస్తాము. మీరు సమాజ శ్రేయస్సు కోసమే వస్తారు తప్పితే సంఘం యొక్క, సమాజం యొక్క, రాజ్యం యొక్క, దేశం యొక్క భవిష్యత్తుని సుఖదాయకంలో పంపడానికి మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళంతా కూడా ఉత్తమోత్తమైన గురువులు ఎప్పుడు కూడా లోక కళ్యాణం కోసమే చేస్తూ ఉంటారు. మీరు రావడంలో అలాంటిది నాకు తోస్తూ ఉంది. మీరు జ్ఞానులు, సర్వము జయించినటువంటి వారు, యతేంద్రియులు అయిన మీరు ఏ విశేషం లేకుండా రారని నాకు అనిపిస్తూ ఉంది. మీలాంటి వారు మా గృహాన్ని పావనం చేశారు, సంతోషం. అయినా కబురంపుంటే నేను పరిగెత్తుకుంటే నేను వచ్చే ఉండేవాడే కదా. అప్పుడు గర్గరుడు అంటాడు, నాయనా మీరు రావాల్సిన సమయం కాదు, నేను రావాల్సిన సమయం. ఎందుకు అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి ఆ బాలుడు ఎవరనుకుంటున్నారు మీరు? తక్కువ అంచనా వేస్తున్నారు. ఆయన ఎలాంటి వాడో ఏమో తెలియజేయడానికే వచ్చాను నేను. కంసుడి మాయాజాలాలు ఆయన ముందర ఏమీ పనిచేయవు. కంసుడు దుర్మార్గుడు, పరమ రాక్షసుడు, నీచుడు, వాడు ఇట్లాంటి పనులే చేస్తూ ఉంటాడు. అటువంటి నీచులను నశింపజేయడానికి పుట్టినటువంటి ఆయన గొప్ప పరమాత్మ స్వరూపం. ఇంకొకటి చెప్తాను విను మహారాజా నందరాజా, నీవు ఈ గోకులానికి నీవు చేసే కార్యక్రమాలు ఏమీ తెలియకూడదు. ఆయన కోసం నువ్వేం చేస్తున్నావో అవి తెలియకూడదు. ఎందుకంటే మీరు వీళ్ళిద్దరినీ అతి జాగ్రత్తగా చూస్తూ ఉండాలి, పెంచుకుంటూ ఉండాలి, పెంచాలి. దాని తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని గర్గరుడు గురువు గారితో చెప్పి ఒక మంచి ఉచిత ఆసనం, దర్భాసనం, గురువులు కదా, దర్భాసనం తెచ్చి ఆ దర్భాసనం వేసి దర్భాసనంలో కూర్చోబెట్టి ఆయనకి అర్ఘ్యపాద్యాలు చేసి అన్నీ కావలసినటువంటి ఆహార పదార్థాలన్నీ పెట్టి గురువుకి అలా వింజామరలు వీస్తూ గురువుని సేవిస్తూ ఉన్నాడు. ఏం చెప్పబోతారో గురువు గారు అనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది. తర్వాత కాసింత విశ్రాంతి సమయం తీసుకొని మరలా చర్చించుకుందాం. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. నమో నారాయణాయ నమః. పరమేశ్వర పాహి మాం రక్ష మాం. సర్వాకారుడు నీవే, సర్వరూపాలు నీవే, సర్వాంతర్యామి కూడా నువ్వే, మా సర్వస్వం కూడా నువ్వే. నిన్ను చూడలేని నేత్రాలు నేత్రాలు కావు, అవి ఉపయోగం లేనటువంటి ఇంకేదో పనికిరాని గుంతలుగా అనుకోవాల్సింది. నిన్ను పొగడని నోరు, నీ మాట చెప్పని నోరు, ఈ నోరు ఎందుకు, ఇది పాపం చేసుకున్నట్లే. నిన్ను చూడలేని కళ్ళు పాపం చేసుకున్నట్లే, నీ గురించి వినలేని చెవులు పాపం చేసుకున్నట్లే అని కృష్ణం వందే జగద్గురుం.